గాంధీ భవన్లో సామ రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
అడగరా? మేడిగడ్డ గేట్లే ఓపెన్ ఉన్నప్పుడు ఆడ నీకు నీళ్ళే లేనప్పుడు ఏమి తోడతారా? ఆడా కొంచెమన్నా బుర్రుందా? గేట్లు ఓపెన్ ఉన్నాయా బంద్ చేసి ఉన్నాయా? నీళ్ళు ఆగేటటువంటి ఆస్కారం ఉందా కనీసం? ఆడ చేయాలి, మాటలకు పరిమితం కావద్దు హరీష్ రావు గారు, మీరు ఈ పని చేయాలి. మీ అంతలో మీరు ఆయన పాపం కక్ష కట్టి వాళ్ళ మరి కేసీఆర్ని ఏం చేద్దాం అనుకుంటున్నాో మరి నాకు తెలియదు. మేమైతే సహకరిస్తాం, ఈ ఈ విషయానికి మేము సహకరిస్తాం. కల్వకుర్తికి సంబంధించినటువంటి అంశంలో కూడా గత పది సంవత్సరాల ఏ రోజన్నా జూలై మొదటి వారంలోనే గిట్ట పంపులు ఆన్ చేసినటువంటి చరిత్ర పదేళ్లలో ఉందా? రెండోది, కల్వకుర్తికి సంబంధించినటువంటి ఈ లేదోనంట దక్షిణ తెలంగాణకి న్యాయం చేసినామని చెప్తా ఉన్నారు. కల్వకుర్తికి ఒక్క పంపు సెట్ కన్నా BRS పార్టీ వచ్చిన తర్వాత వాళ్ళు ఫిట్ చేసినటువంటిది ఒకటి చూపెట్టమన్నారు. Congress పార్టీ పూర్తి చేసినటువంటి ప్రాజెక్టుని మేమని చెప్పుకోనిక సిగ్గులేదా మీకు? భీమా, కోయిలసాగర్, నెట్టంపాడు ఇవన్నీ ప్రాజెక్టులు డెబ్బై ఎనభై శాతంలో అయిపోయినటువంటి ప్రాజెక్టులనేమో అట్లనే పడావు పెట్టినావు. పదేళ్ళ కనీసం పూర్తి కాలే. Congress ఉన్నప్పుడే డెబ్బై ఎనభై శాతం అయిపోయిన ప్రాజెక్టులనేమో పడావు పెట్టినావు. ఈరోజు వచ్చేసేసేమో ఏదో అన్యాయం అయిపోతుంది. నీ పదేళ్ళలో నువ్వేం పొడిచినావు అంటున్నా. కాళేశ్వరం రికార్డు లెవెల్లో మూడేళ్ళల్లో అయిపోగొట్టినామని చెప్పుకునేటటువంటి ఖ్యాతున్న మీరు ఇటు డెబ్బై ఎనభై శాతం అయిపోయినటువంటి దక్షిణ తెలంగాణ ప్రాజెక్టులని పడావు ఎందుకు పెట్టినావు చెప్పు అంటున్నా. పాలమూరు రంగారెడ్డి ఎందుకు కాలే? ఇవన్నీ ప్రజలు మర్చిపోతారు, మనం అబద్ధాలు చెప్తే నడిచిపోతుంది. కాబట్టి ఇద్దరం కలిసి చెప్పుకుందాం అనేటటువంటి ఒక ధోరణికి వచ్చినట్టు. కానీ లాస్ట్కి వస్తే ఇవన్నీ గుదిబండయి ఆయన కేసీఆర్ గారి నెత్తి మీదనే పడబోతున్నాయి. హరీష్ రావు గారు మీరు కాళేశ్వరం కాడికి కూడా పట్టుకొని పోండి. కానీ దయచేసి నేను ముందు తీసుకున్నటువంటి అంశం కేటీఆర్ లోకేష్ జరిగినటువంటి చర్చ ఏందనేది కేటీఆర్ని అడగాల్సిందిగా మాత్రం కోరుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.